அபதி சோஷி நன்றாக உபாகமத்தின் புஸ்திண்டாம் அதிகாரம் பதினோராவது வாசனை இப்படியாக்க சொல்வது கழுகு தன் செட்டைகளை விரித்து தன் குஞ்சுகளை சுமப்பது போல கத்தர் ஒருவரே தன் ஜம ஜனத்தை சுமக்கிறார் சொல்லி మనము ద్వితీయోపదేశండంలో ముప్పై రెండవ అధికారం పదకొండవ వచనంలో ఏం చదువుతున్నామంటే పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు వాణిని నడిపించను అని రాయబడి ఉన్నది మొదటి తిలెత్తి తన కుంజుల పూల కత్తెరు తను తమ్ముడు జనతి సుమక్రుడ చొలి పక్షిరాజు తన పిల్లలని తన గూడు రేపి తన పిల్లల్ని ఎలా తన రెక్కల మీద మోస్తుందో అట్లాగా యహోవా వానిని నడిపించను అని ఇక్కడ అర్థం చేసుకుంటున్నాము నమ్ ఏరొకరి ఒన్బది మాదంగలే నా ముడి మనం ఇంచుమించు తొమ్మిది నెలలను పూర్తి చేసాము నమ్ము తిరిమి పార్కో ముడి సొంతమాయ్ நாம் வரவில்லை லைக் கத்திரி ஒருவர்தான் நம்ம சுமந்துருக்கிறார் மனம் திரும்பி திரிச்சூசின மனம் மன சொந்த பலம் மீதாக மனம் ராலேது பிரபுவே மனி நடிப்பாடு அவர் ஒருவரே தம்முடைய சிறகுகளாலே நம்மளை தூக்கி சுமந்து நம்மை பாதுகாத்து நம்மளை பாதுகாத்து தம்மை நம்மை தம்முடைய சிறைகளாலே மூடி மறைக்கிற தேவனாக இருந்திருக்கிறார் ரெக்கல மோசி மன நடிப்பினா பிரபுவன யஹோவா நீங்கள் இதே வசதி தொடர்ந்து நீங்கள் இந்த வசத்தையும் அடுத்த வசத்தையும் நீங்கள் வாசித்து பார்ப்பீர்கள் ஆனால் வீத வசம் சொல்கிறது அந்நிய தேர்வுகள்ல கத்திர ஒருவரே சுமந்தார் என்று சொல்லி వ్యతిరేన శీకరం ఈ వచనం ఇంకా కొంచెం ఈ ఈ అధికారంలో ఇంకో వచనం చదివినప్పుడు వేరే అన్య దేవతలు కాదు మన ప్రభువైన అయిన యహోవానే మనని మోసుకొని వచ్చాడు నడిపించాడు అని రాయబడి ఉన్నదివే దేవుడు కైవిట్టాలప్పటికి ఆంట సుమంతారు ఒక క్షణం కోసం మన చేయి వదిలేసిన మనని మళ్ళీ మనని మోసుకుని నడిపించే దేవుడైన యహోవా మన తోడై ఉన్నాడు வருஷத்தின் கடைசி பகுதிக்குள்ளே வந்திருக்கிறோம் நான் சொல்ல விரும்புகிறேன் ஒருவேளை உங்களுக்கு பலத்தினாலும் அல்ல பராக்கிரத்தின அல்ல தேவனுடைய ஆவினாலே தான் தேவன் தானே நாம சுமந்து செலுகிற நல்ல தேவனாக இருந்திருக்கிறார் முதுகிம்புல வந்து காணி நீக்கு செப்பாலே ஆசைப்படுத்துனான் ஏன் அண்டே பலம் வரல சக்தி வல்ல காது ஆயின பரிசு ஆத்ம பலம் வல்ல மன இன்னும் ரோஜாமன்க்கு செய்யல ஆசைப்படுத்துனா ஒருவேளை உங்களை மத்தியில் உங்களோடு இருந்த நண்பர்கள் சொல்லியிருக்கலாம் நான் இருக்கிறேன் என்று சொல்லி சொல்லியிருக்கேன் ஆனால் ஒரு குறிப்பிட்ட காலங்கள் வரும்போது உங்களோடு இருக்க இல்லாமல் இருந்திருக்கலாம் ஆனால் அந்த காலக்கட்டத்தில் ஆண்டர் ஒருவர் విట్టు వెళ్ళ కాదప్పటికి ఎండింటికి సదా మీ ప్రాణ స్నేహితులు ఒకవేళ మీ దగ్గర చెప్పుండచ్చు నేను జీవితాంతం నీతో తోడుగా ఉంటాను నీతో ఉంటా నీ మిత్రముగా ఉంటానని చెప్పొచ్చు కానీ అలాంటి వాళ్ళు మిమ్మల్ని మధ్యలో విడి విడిచి వెళ్ళిపోయి ఉండొచ్చు కానీ ప్రభువైన అయిన యహోవా మనతో జీవితాంతం మన మరణ మరణం దాకా కూడా మనకు తోడుగా ఉంటానని మనకి వాగ్దానం చేస్తున్నాడు మత్తు వాసిక మొత్తం ఈ లోం ముగిసేదాకా నేను నీకు తోడే ఉంటానని చెప్పినట్లు ఆయన మన మన సంతోషంలో మటుకు కాదు మన దుఃఖంలో కూడా మనకు దేవుడుగా ఉండే మనతో తోడుగా నడిచే దేవుడుగా ఉన్నాడు

சில வயதிலும் ஆசித்தொன்மை கழுகு தன்சட்டிகளை கலைத்து

నడిచేదానికి మాకు జ్ఞానాన్ని ప్రసాదించండి మమ్మల్ని ఆశీర్వదించి మాకు దారి చూపండి మంచి మంచి తండ్రి